హలో హాయ్ అండి. ఇదేంటి ఈమె డ్రెస్ తీసుకొని వచ్చింది అనుకుంటున్నారా? ఈ డ్రెస్ కలర్ చూసారా? వైన్ కలర్ సూపర్గా ఉంది కదా. నేను కూడా కలర్ చూసి టెంప్ట్ అయిపోయి ఎగ్జిబిషన్లో తీసుకున్నానండి. యాక్చువల్గా నా సైజుకి అయితే లేదు డ్రెస్. నేను కలర్ నచ్చింది కదా అని ఎక్సెల్ తీసేసుకున్నాను. డ్రెస్ ఎలా ఉందో ఏంటో కూడా చెక్ చేసుకోవాలా. మెయిన్ ఇదిగోండి ఈ చున్నీ నచ్చింది నాకు బాగా. తీరా ఆల్ట్రేషన్ చేపిద్దామని మిషన్ దగ్గరికి తీసుకొని వెళ్తే ఆమె చెక్ చేసి హ్యాండ్ సైజ్ ఏంటి డిఫరెంట్గా ఉన్నాయి, ఒక హ్యాండ్ ఒక సైజు ఇంకో హ్యాండ్ వేరే సైజు ఉంది ఏంటి అని అడిగారు. మళ్ళీ హ్యాండ్స్ రెండు ఈక్వల్గా ఉండేటట్టు ఒకేలాగా స్టిచ్ చేయించుకున్నాను. డ్రెస్ కూడా ఎగుడు దిగుడుగా ఉంది. ఇంక ప్యాంట్ విషయానికి వచ్చేస్తే ఫ్లోరల్లో వచ్చింది అది కూడా. ఇక లాస్ట్లో చూడండి ఎగుడు దిగుడు ఎట్లా కుట్టేశారో. ఇటు సైడ్ ఏమో ఇట్లా కుట్టారు, ఇంకో సైడ్ అయితే బాగానే కుట్టారు. మొత్తానికి ఏం చెప్తానంటే డ్రెస్ వాళ్ళకి ఇష్టమైనట్టు కుట్టేశారండి, కరెక్ట్ మెజర్మెంట్స్ లేకుండా. ఎలాగో ఎక్స్ట్రా సైజ్ తీసుకున్నా కాబట్టి నా సైజుకు తగ్గట్టు ఆల్టరేషన్ చేయించుకున్నా, లేకపోతే డ్రెస్ వేస్ట్ అయ్యేది. మీరు మాత్రం ఎగ్జిబిషన్లో డ్రెస్ తీసుకునేటప్పుడు నాలా కాకుండా చెక్ చేసి తీసుకోండి.